నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తిరుమల నిత్యం లక్షలాది మంది భక్తులు వచ్చి వేలాది మంది భక్తులు స్వామిని దర్శించుకునే అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రం. స్వామి దర్శనం కోసం గంటలు రోజులు కూడా క్యూ కాంప్లెక్స్లో వెయిట్ చేసే సందర్భాలు ఉన్నాయి. అయితే ఇక మీదట భక్తులు రోజుల తరబడి క్యూ కాంప్లెక్స్లో స్వామి కోసం నిరీక్షించాల్సిన అవసరం లేకుండా టీటీడీ గంటలోపే స్వామి దర్శనం కల్పిస్తామంటూ ప్రకటించింది. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు గతంలోనే ఈ విషయం చెప్పిన సంగతి తెలిసింది. అయితే ఈ టీటీడీ తీసుకున్న నిర్ణయం ఎలా అమలవుతుంది అంటే, దీనికోసం తిరుపతి, తిరుమల 45 ప్రత్యేక కౌంటర్లు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఎందుకు అంటే భక్తులు వెళ్ళినప్పుడు వాళ్ళ Aadhaar card number, face recognition తీసుకుంటారు, వాళ్ళకు రసీదు ఇస్తారు. అంతేకాకుండా ఏ టైంకు స్వామి దర్శనం అవుతుంది అది ఒక టోకెన్ మీద టైం వేసి టోకెన్ ఇస్తారు. ఆ టైంకు భక్తులు క్యూ కాంప్లెక్స్ వద్దకు కరెక్ట్ వెళ్ళాలి. వెళ్ళగానే ఫేస్ రికగ్నిషన్ తీసి వాళ్ళని లోపలికి పంపిస్తారు. అలా ఫేస్ రికగ్నిషన్ రెండోసారి తీసుకున్న తర్వాత గంటలోపే భక్తులు స్వామి దర్శనం చేసుకుని బయటికి వెళ్ళే అవకాశం లభిస్తుందంట. దీన్ని పైలట్ ప్రాజెక్టుగా ఒక 10 రోజులు తిరుమలలో ప్రారంభించారు, శ్రీకారం చుట్టారు. దీనికోసం సిబ్బందితో పని లేకుండా, 45 కౌంటర్ల సిబ్బంది పని లేకుండా ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారం తీసుకునే ప్రయత్నం టీటీడీ చేస్తుంది. దీనికి సంబంధించి 4 విదేశీ కంపెనీలు కూడా ముందుకు వచ్చినాయట. అయితే దీన్ని ప్రయోగాత్మకంగా అమలు చేసి చూసేందుకు శ్రీకారం చుట్టారు నిన్న. అయితే ఈ ప్రాజెక్టు విజయవంతమైతే ఈ నెల 24న టీటీడీ బోర్డు చైర్మన్ మన మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో దీనికి ఆమోద ముద్ర వేయటం జరుగుతుంది. సో ఈ పైలట్ ప్రాజెక్టు విజయవంతం అయితే ఇక మీదట తిరుమలకు వెళ్ళిన భక్తులు ఎవరు కూడా రోజుల తరబడో గంటల తరబడో నిరీక్షించాల్సిన అవసరం లేదు. స్వామి దర్శనం కోసం ఒక గంటలోనే స్వామి దర్శనం చేసుకుని బయటికి రావచ్చు. ఈ ప్రాజెక్ట్ ఏదో బాగుంది. అంటే భక్తులు ఇక్కడి నుంచో వ్యయప్రయాసాలు కూర్చి దూరభారాన్ని భరించి స్వామి దర్శనం కోసం పోతే అక్కడ కూడా గంటలు కాదుగా రోజులు కూడా నిరీక్షించిన సందర్భాలు ఉన్నాయి. క్యూ కాంప్లెక్స్ మొత్తం నిలబడిపోయి నిండిపోయి. ఇక మీదట ఈ ప్రాజెక్టు అమలైతే, ఈ ప్రాజెక్టు విజయవంతమైతే, ఈ పైలట్ ప్రాజెక్టు ఇక మీదట స్వామి దర్శనం కోసం గంటల తరబడి వెయిట్ చేయకుండా గంటలోనే స్వామి దర్శనం చేసుకొని భక్తులు హాయిగా బయటికి రావచ్చు.